Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Srinu, Aadya, Shaurya, Ramalakshmi, Raghuram, Janaki and team అందరూ చాలా చాలా అద్భుతంగా నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా పడమటి సంధ్యారాగం సీరియల్ హీరోయిన్ ఆద్య రఘురామ్ జానకి ఒక స్పెషల్ ఈవెంట్లో సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రఘురామ్ జానకి ఆద్య ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా చూడముచ్చటైన ఫ్యామిలీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Beautiful and lovely angel and nice pics" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా పడమటి సంధ్యారాగం serial fame Raghuram Janaki Aadya special event latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.